హాయ్ గాయ్స్, నేను మీ venky koredla. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే నవంబర్ పదవ తేదీన ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి బాంబు పేలుడు. ఈ పేలుడు పైన పాకిస్తాన్ రక్షణ మంత్రి అయినటువంటి ఖాజా ఆసిఫ్ ఒక వింతైన ప్రకటన చేయడం జరిగింది. భారత్ విధానం వల్ల మేము టూ ఫ్రంట్ వార్ చేస్తున్నాం, ఒకవైపు నుంచి ఆఫ్ఘనిస్తాన్, మరొక వైపు నుంచి ఇండియాతో మేము తరచుగా టూ ఫ్రంట్ వార్ చేస్తున్నామని, దీనికి తాము దేవుడైనటువంటి అల్లానే రక్షిస్తాడు అంటూ ఒక వింతైన వ్యాఖ్యను చేయడం ఉంది. ఇది ఇలా ఉండగా రెండు రోజుల క్రితం పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో కోర్టు ఇస్లామాబాద్లో ఒక కోర్టు ఆవరణంలో బాంబు పేలి దాదాపుగా పన్నెండు మంది మరణించారు, ముప్పై ఆరు మంది క్షతగాత్రులయ్యారు. అయితే ఇది ఈ ఉగ్రవాది దాడిని తామే చేశాము అంటూ పాకిస్తాన్లో తెహ్రీక్ తాలిబాన్ అనే సంస్థ ప్రకటించినప్పటికీ పాకిస్తాన్ ప్రధాని అయినటువంటి షహబాజ్ షరీఫ్ దీని వెనక భారత్ ఉంది అని ఆరోపించడం హాస్యాస్పదంగా మారింది. అయితే ఈ ఢిల్లీ బాంబు కేసు ఏదైతే ఉందో దీన్ని ఎన్ఐఏ మరియు ఢిల్లీ స్పెషల్ పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో త్రీమా అనే ఒక ఎన్స్క్రిప్టెడ్ యాప్ను ఉపయోగించడం జరిగింది. ఇది స్విట్జర్లాండ్కి చెందినటువంటి యాప్. ఎన్స్క్రిప్టెడ్ అంటే ఏంటంటే మన ఏదైతే డేటాను ఉందో అది చాట్ బాక్స్లోని మరియు డేటా సర్వర్లో అవైలబుల్గా ఉండదన్నమాట. ఇది ఎక్కువగా ఉగ్రవాదులు వంటి వారు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే దీనివల్ల ఎన్ఐఏ అధికారులకు ఈ డేటా రికవరీ చేయడం కొంచెం కష్టతరంగా మారింది. Association of the Indian University వారు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దాడికి ప్రధాన కారణమైనటువంటి హర్యానాలో ఫరీదాబాద్లో గలవంటి ఆల్ ఫతఫ్ యూనివర్సిటీ యొక్క అధికారాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మొత్తం దాడికి ప్రధాన సూత్రధారి అయినటువంటి షాహీన్ సయీద్, ఈమె ఒక మహిళా డాక్టర్. ఈమె మార్నింగ్ సమయంలో అంటే డే పగటిపూట డాక్టర్ వృత్తిని చేస్తూ అంటే నాలుగు తర్వాత ఉగ్రవాద కార్యకలాపాలను చురుగ్గా ఉంటూ ఉండేది. ఈమె భారత్లో మహిళల తరపు విభాగం నుంచి ఒక హెడ్గా నియమితులయ్యింది. అంటే ఈమె యొక్క పని ఏంటి అంటే భారత్లో మహిళలను ఉగ్రవాదం వైపు ఆకర్షించడం, ఉగ్రవాదులుగా ఉండే మహిళలను ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రోత్సహించడం వంటి పనులను చేస్తూ ఉండేది. అయితే పుల్వామా దాడిలో ప్రధాన సూత్రధారైనటువంటి మసూద్ అజర్ కుటుంబంతో ఈమెకి సత్సంబంధాలు ఉన్నట్లుగా ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ లో బయటపడడం జరిగింది. అమెరికా సంఘ మంత్రి ఎవరైతే ఉన్నారో మార్క్ రుబియో ఒక వింతైన ప్రకటన చేశారు. ఈ ఢిల్లీ బాంబు కేసులో అవసరమైతే అమెరికా భారత్కు సహకరిస్తుందని, కానీ అమెరికా అవసరం భారత్కు లేదు అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఉమార్ నబీకి ఇతను ఒక ప్రధాన సూత్రధారి. ఇతను పుల్వామాలో ఇతని నివాసం ఉంటుంది. దీన్ని హెడ్ క్వార్టర్ గానే చేసుకుని బాంబు పేలుళ్లు జరిగాయి అనే తేలడంతో ఈ యొక్క నివా ఈ ఉమార్ నబీకి యొక్క నివాసం ఏదైతే ఉందో ఇంటిని మన భద్రతా బలగాలు కూల్చివేయడం జరిగింది. అయితే ఈ మొత్తం సంఘటన ముందుగా జరుగుతుందని భావించినటువంటి వ్యక్తి ఒక తెలుగు వ్యక్తి సందీప్ చక్రవర్తి. ఒక ఇతను ఒక ఐఏఎస్ అధికారి, ఇతను కర్నూలు చెందినటువంటి వారు. అయితే ఇతను ఏంటంటే శ్రీనగర్లో ఒక చిన్న పోస్టర్ చూసి పెద్ద మొత్తంలో ఉగ్రదాడి జరుగుతుందని భావించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి దీని యొక్క మూలాలు హర్యానా మరియు యూపీలో బయటికి తీసుకువచ్చి ఈ వైట్ కాలర్ టెర్రరిజం ఏదైతే ఉందో దాన్ని బ- సమాజానికి బహిర్గతం చేయడం జరిగింది. ఏంటి వైట్ కాలర్ టెర్రరిజం అయితే అంటే ఏంటి అంటే, ఎవరైతే సమాజానికి ఉపయోగపడతారో, ఎవరైతే సమాజ హితం కోరుతారో అనుకున్నటువంటి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఉగ్రవాదం వైపుకు చేరడం నే వైట్ కాలర్ టెర్రరిజం అంటారు. అయితే మన కేంద్ర క్యాబినెట్ ఈరోజు ఏం నిర్ణయం తీసుకుంది అంటే, ఈ ఉగ్రవాది వెనక పాకిస్తాన్ ప్రభుత్వం ఉంది అని నిర్ణయానికి రావడం జరిగింది. నేను ఏమంటానంటే ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓను వీలైనంత త్వరితగతిగా ప్రారంభించి పాకిస్తాన్ మీద చర్యలు తీసుకోవాలి, దాంతో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి అని నేను భావిస్తున్నాను. నా అభిప్రాయాన్ని మీరు ఏకీభవించినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.